నమస్తే, నేను మీ సతీష్. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఆయన పెట్టేటువంటి ప్రెస్ మీట్లో ఆయన ప్రసంగాలు కావచ్చు, లేదంటే ఎవరినైనా జైల్లో పరామర్శలు చేసి బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు ఆయన చేస్తున్నటువంటి ఈ ప్రసంగాలను చూసిన తర్వాత కొన్ని ప్రశ్నలు అయితే కనుక ఉత్పన్నమవుతా ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి మాట్లాడేటప్పుడు ఆయన చేతిలో ఒక సెట్ ఆఫ్ పేపర్స్ ఉండటం, అదంతా కూడా ఒక స్క్రిప్ట్ తయారై ఆ స్క్రిప్ట్నే జగన్మోహన్ రెడ్డి చదువుతాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఇటీవల కాలంలో ఆయన చేస్తున్నటువంటి వాటిపైన అనేక విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఆ వస్తున్నటువంటి విమర్శల్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఆయన ప్రసంగిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఒక స్క్రిప్ట్ ఆయనకి తయారు చేసి ఇస్తారు, ఆ స్క్రిప్ట్ని ఆయన చదువుతాడంతే అనేటువంటిది అందరికీ ఉన్నటువంటి అభిప్రాయం. ఆయన ప్రసంగాల్లో కూడా డైరెక్ట్గా చూసున్నాం. అయితే దీనిపైన అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి, అనేక విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు ఈ రోజున వల్లభనేని వంశీని ఆయన జైల్లో పరామర్శించి వచ్చిన తర్వాత, ఆయన మాట్లాడి చూసిన తర్వాత మాత్రం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ ప్రశ్న వస్తా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ తయారు చేసి ఇచ్చేవాళ్ళు ఎవరు? వాళ్ళు అసలు స్క్రిప్ట్ని ఒక నాలెడ్జ్ తోటి తయారు చేస్తారా? పోనీ అది మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అందులో వాస్తవాలు ఏమిటి అనేది తెలుసుకునైనా మాట్లాడాలి కదా. ఉన్నది ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా అలా చదువుకుంటూ వెళ్ళిపోతాడు. ఎవరు అసలు ఈ స్క్రిప్ట్ ప్రిపేర్ చేసేది అన్న ఒక ప్రశ్న అయితే తెరపైకి వస్తూ ఉంది. ఏం చెప్తారు?
మామూలుగా సతీష్ గారు, ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు, నేను సమాధానం చెప్తూ ఉన్నా. నేనేమన్నా కాగితాలు చూసి చదువుతున్నానా? ఎందుకు అంటే నాకు మీరు క్వశ్చన్ అడిగేటప్పుడే నా బ్రెయిన్ వర్క్ చేస్తూ ఉంటుంది. వర్క్ చేసి ఆ వాస్తవాలేంటి, ఇది ఎందుకు జరిగింది, ఇది ఇట్లా ఎందుకు జరుగుతున్నది, దీని మీద మనం ఏం చెప్పాలి అని నా బ్రెయిన్లో వర్కౌట్ అవుతూ ఉంటుంది. మనకున్న నాలెడ్జి, లేకపోతే మనం తెలుసుకున్న విషయాలు, మనకు వచ్చిన సమాచారం, వీటన్నిటిని క్రోడీకరించి మనం చెప్తాం. జగన్మోహన్ రెడ్డికి ఆ పార్ట్ పనిచేయదు. బ్రెయిన్లో విశ్లేషణాత్మక గుణం ఉన్న ఆ సెల్స్ పనిచేయవు. నేను అంటే ఒక జర్నలిస్ట్గా చాలా విషయాలకి నా బ్రెయిన్ సెల్స్ పనిచేస్తాయి. జగన్మోహన్ రెడ్డికి పనిచేసే ఆ బ్రెయిన్ సెల్స్ ఏంటి అంటే కేవలం ఆర్థిక సంబంధమైన విషయాలు. అంటే మనకు ఎంత ఇన్కమింగ్ వస్తున్నది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, మనం అంటే ఖర్చు లేదనుకో, జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టడు, అందరినీ వేరే వాళ్ళతో పెట్టిస్తాడు. గనుల నుంచి ఎంత వస్తుంది, బైరైటీస్ నుంచి ఎంత వస్తుంది, లేదు సిమెంట్ కంపెనీ నుంచి ఎంత వస్తుంది, రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. సృష్టిలో ఏ వ్యాపారం అయితే చేయొచ్చో అన్ని వ్యాపారాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. చాలా మందికి తెలియదు. పవర్ జనరేషన్ కంపెనీల దగ్గర నుంచి అన్ని ఉన్నాయి. వాటిలో ఎంతెంత వస్తున్నది, ఎంత లాభం వస్తున్నది, అక్రమంగా సంపాదించేది ఎంత, ఈ లెక్కలు మాత్రం చిటికెళ్ళు చెప్పేస్తాడు. దానికి స్క్రిప్ట్ ఎవరు రాయక్కర్లేదు అస్సలు. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డికి ఈ ఆర్థిక పరమైన విషయాల్లో ఎవరు స్క్రిప్ట్ ఇవ్వక్కర్లేదు, అతనికి అన్ని బ్రెయిన్లోనే ఉంటాయి. బ్రెయిన్ మొత్తం ఈ ఆర్థిక నేరాలతోటి మొత్తం ఫుల్ అయిపోయి ఉంది కాబట్టి పొలిటికల్ గా అతను ఏం మాట్లాడాలన్నా స్క్రిప్ట్ అవసరం అవుతుంది. వంశీని అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నాడు. స్క్రిప్ట్ ఎందుకు నీకు? నీకు ఏంటి, నీకు నీవు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు, నీకు స్క్రిప్ట్ ఎందుకు? ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి మామూలుగా స్క్రిప్ట్ లేకుండా మాట్లాడాడు అనుకో, పొరపాటున నిజం చెప్తాడు. ఈ వల్లభనేని వంశీ క్రిమినల్, మేము ఇద్దరం కలిసి చాలా వ్యాపారాలు చేశాము, చాలా దందాలు చేశాము, చాలామందిని హింసించాము అని పొరపాటున చెప్పటానికి అవకాశం ఉంటుంది. అటువంటి పొరపాటు మాటలు దొరలకుండా అతను కాగితం మీద రాసుకొని వచ్చాడు. ఒక కాగితం కాదు, ఇంత కట్టుంది సతీష్ గారు. నేనే ఆశ్చర్యపోయా, ఇదేంటి వల్లభనేని వంశీ నీ పార్టీ నాయకుడు ఒక కేసులో అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు. నీకు మామూలుగా వంశీని బలానా కేసులో అరెస్ట్ చేశారండి అని చెబితే ఆహా ఓకే అని చెప్పి, అప్పటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు జరిగిన దాడి కదా గన్నవరం తెలుగుదేశం, తర్వాత అతన్ని దళిత యువకుడిని కిడ్నాప్ చేయడం అనేది నీకు తెలియకపోవచ్చు, నీకు చెప్పుంటారు వీళ్ళు. అంటే తెలియకపోవడం అంటే ఐడియా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి, ఆ కేసు ఇది అని కప్పిపుచ్చాలి, అందుకని ఈ స్క్రిప్ట్ అవసరం అవుతుంది. ఈ స్క్రిప్ట్లో మీరు గమనించండి, స్క్రిప్ట్ చదివేటప్పుడు ఒకే సెంటెన్స్ని రెండు సార్లు చెప్తుంటాడు, మీరు గమనించండి. అతని సైకలాజికల్గా జగన్మోహన్ రెడ్డికి స్థిరత్వం లేదు. అందుకని మీరు రాసి ఇచ్చిన ఆ స్క్రిప్టులో కూడా ఒక్కొక్క సెంటెన్స్ని రెండు సార్లు చదువుతాడు. ఆ రెండు సార్లు చదవటం కూడా వెనక నుంచి ముందుకు ఒకసారి, ముందు నుంచి వెనక్కి ఒకసారి చదువుతాడు. మీరు గమనించండి, ఇది నేను అన్ని అబ్జర్వ్ చేసి చెప్తున్నా. నేను వంశీ అరెస్టుని ఖండించటానికి నీకు స్క్రిప్ట్ ఎందుకు? నువ్వు ఏదో గ్రీన్ ఎనర్జీ గురించి, గ్రీన్ హైడ్రోజన్ గురించి మాట్లాడాలంటే నీకే కాదు ఎవరికైనా, చాలా మందికి నైంటీ పర్సెంట్ పీపుల్కి స్క్రిప్ట్ కావాలి. వల్లభనేని వంశీ అరెస్ట్కి నీకు స్క్రిప్ట్ ఎందుకు? Point number one. ఆ స్క్రిప్ట్ చూసి నువ్వు తడుముకొని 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 చెప్తూ ఉన్నావు. నువ్వు ఆ తడబాటులో చాలా మంది అనుకుంటున్నారు అది అతనికి ఏదో స్టైల్ అనుకుంటున్నారు. స్టైల్ కాదు, అతనికి ప్రాబ్లం ఇక్కడ ఉన్నది చెప్తున్నాడు. అసలు ఒక దశలో అయితే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయలేదని అందులో స్క్రిప్ట్ ఉంది, అదే చదివాడు. దాడి జరగలేదంటాడు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆ తెలుగుదేశం వాళ్ళు అటాక్ చేశారు అంటాడు. తెలుగుదేశం వాళ్ళు అటాక్ చేశారా? ఎక్కడ చేశారు? తెలుగుదేశం వాళ్ళు వచ్చేసరికి ఆ వాళ్ళ మీద మా వాళ్ళు అటాక్ చేశారని చెప్తాడు. మీ వాళ్ళని అటాక్ చేశారా? మరి నువ్వేం చేస్తున్నావు అంటే నీకు అక్కడ అసలు మొత్తం వల్లభనేని వంశీని వంశీ కేసులో ఎవడైతే ఉన్నాడో వాడిని బట్టలు పొది ఏంటి ఆ భాష ఏంటి, నువ్వేంటి, నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, ఏమి ఏమి సెన్స్ అంటే, నేను ఈ మాట అంటాం కూడా తప్పే. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం పీక్కుంటారు పీక్కుంటారు అన్న వ్యక్తికి నేను ఇప్పుడు భాష గురించి లెక్చర్ ఇస్తే మరి అసహ్యంగా ఉంటుంది. ఇటువంటి పదప్రయోగాలు చేసుకుంటూ సమాజంలో ఒక వర్గం ప్రజలని ఆకట్టుకోవాలి అంటే, జగన్మోహన్ రెడ్డి పుష్ప సినిమా బాగా ఒక రెండు వందలు మూడు వందల సార్లు చూసి ఉంటాడు. ఒక నేరస్తుడు అంటే ఎర్రచందనం స్మగ్లర్, అతను హీరో ఆ సినిమాలో. ఓ ఒక మొదటి సినిమా వెయ్యి కోట్లు, రెండో సినిమా రెండు వేల కోట్లు అట్లా వస్తూనే ఉన్నాయి కదా డబ్బులు, అందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఆ కాన్సెప్ట్ ఆదర్శం ఈ జగన్మోహన్ రెడ్డికి. అంటే ఒక నేరస్తుడు నేరస్తుడికి ఆ నేరస్తుడి జీవితాన్ని ఒక సినిమాగా తీస్తే ఇంత సూపర్ హిట్ అయింది కదా అని దాన్ని చూసి ప్రతిరోజు కూడా ఒక ఉత్తేజ భరితుడవుతూ ఉంటాడు.
ఇతను కూడా నేరస్తుడే కాబట్టి వైట్ కాలర్డ్ నేరాలు చాలా చేసినట్టుగా ఎలిగేషన్లు ఉన్నా అవి ఇంకా ప్రూవ్ కావాలి. జగన్మోహన్ రెడ్డి ఈ ఆ స్క్రిప్ట్ పట్టుకునేది కారణం అది స్క్రిప్ట్, ఎందుకంటే అన్ని అబద్ధాలు అందులో ఉన్నవి. ఈ అబద్ధాలని ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జర్నలిస్టే, ఆయన రాసేవాడు. ఆ రాసిన దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఒకసారి చెక్ చేసేవాడు. చెక్ చేసిన తర్వాత ఓకే ఇందులో అన్ని అబద్ధాలే ఉన్నాయి మాట్లాడచ్చు అని చెబితే మాట్లాడతాడు. ప్రతిసారి కూడా మీరు క్వశ్చన్లో మీరు అడిగారు ఆ రాసే ఆయనకి తెలీదా అని, రాసే అతనికి కూడా వాస్తవాలు తెలుసు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సతీష్ గారు, వాస్తవాలు తెలిసిన వాడే వక్రీకరించి రాయగలుగుతాడు, వాస్తవాలు తెలియని వాడు వక్రీకరించి రాయలేడు. మీరు వేసుకున్న చొక్కా తెలుపు అని నాకు కనపడుతూ ఉంటే అప్పుడు ఇది ఎంతకు ముందర నల్లగా ఉంది, ఉతికి ఉతికంగానో ఉతకంగా ఉతకంగా తెల్లగా అయింది అని చెప్పగలుగుతా. మీరు వేసుకున్న చొక్కా తెలుపు నలుపు నేను చూడలేకపోతే, నాకు తెలియకపోతే నేను అదెట్ట చెప్తాను? అందుకని వాస్తవాలు అన్నీ కూడా తెలిసిన వ్యక్తి అన్నీ, అతను కూడా పేపర్లు చూస్తుంటాడు, టీవీలు చూస్తుంటాడు, పోలీస్ రికార్డులు తెప్పించుకుంటాడు. అతను కూడా చాలా అధికార బాధ్యతలు నిర్వర్తించాడు నిన్న మొన్నటి వరకు. అంతకు ముందర డాక్యుమెంట్లు అతని దగ్గర ఉంటాయి, తర్వాత ఏవి ఉంటాయి, అవన్నీ చూసి వాస్తవం ఇది. ఏది వాస్తవం? గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వల్లభనేని వంశీ మనుషులు దాడి చేశారు, దానికి కుట్రంతా వల్లభనేని వంశీ పన్నాడు అనే వాస్తవము ఆ స్పీచ్ రైటర్కి తెలుసు. ఆ తర్వాత ఈ కేసు నుంచి బయటపడటానికి ఏం చేయాలి అని అతను సలహా, ఎంతమంది దగ్గర సలహా తీసుకున్నాడో కూడా రాసే అతనికి తెలుసు. ఈ సలహా ప్రకారం దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి అతనితోటి కేసు విత్డ్రా చేయించాలి అన్న ప్లాన్ వేసిన విషయము ఆ రైటర్కి తెలుసు. ఇది మొత్తం అయిపోయిన తర్వాత, కిడ్నాప్ డ్రామా మొత్తం వికటించిన తర్వాత ఆ దళిత యువకుడు వచ్చి పోలీసుల ముందర one sixty one statement, magistrate ముందర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటు ఇచ్చేసిన తర్వాత, మేజిస్ట్రేట్ ముందర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంటు ఇచ్చాడు అంటే that is case finality. ఆ ఫైనాలిటీలో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో ఆ సత్యవర్ధన్ అనే ఆ దళిత యువకుడు మొత్తం అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. దేని గురించి? గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద వైసీపీ గూండాలు చేసిన దాడి గురించి కాదు, తన కిడ్నాప్ గురించి. తనని ఎట్లా కిడ్నాప్ చేశారు, ఎవరు కిడ్నాప్ చేశారు, ఎవరు వచ్చారు, ఎవరు బెదిరించారు, తను వంశీ ఇంటికి వెళ్ళి హైదరాబాద్లో ఉన్న వంశీ ఇంటికి ఎవరు తీసుకెళ్లారు, వంశీ తనకి ఏం ఆఫర్ ఇచ్చాడు, ఆ తర్వాత హైదరాబాద్ నుంచి వైజాగ్ ఎట్లా పోయాడు, ఇవన్నీ కూడా అతను వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో న్యాయమూర్తి ముందర చెప్పాడు. ఈ విషయాలన్నీ కూడా ఆ స్క్రిప్ట్ రైటర్కి తెలుసు కాబట్టి ఆ పార్ట్ మొత్తం డిలీట్ చేసి మిగిలిన పార్ట్ని వక్రీకరించి రాసి ఇచ్చాడు. ఆ రాసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదురుగా పెట్టుకొని చదువుతున్నాడు. మామూలు మామూలు వ్యక్తులకి అయితే, అంటే నిజం చెప్పాలి అంటే నిజం చెప్పే వ్యక్తులకైతే, లేదు సిచ్యుయేషన్ని డైరెక్ట్గా ఫేస్ చేసే ధైర్యం ఉన్న వ్యక్తులకైతే స్క్రిప్ట్ అక్కర్లేదు, ఎందుకంటే ఇది కరెంట్ టాపిక్ కాబట్టి. ఇక్కడ అన్ని వక్రీకరించి చెప్పాలి కాబట్టి. ఏది గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అసలు దాడే జరగలేదు అని చెప్పాలి. వాస్తవంగా దాడి జరిగింది కదా, మరి అబద్ధం ఎట్ట చెప్పాలి? ఎట్ట చెప్పాలి అంటే రాసుకొని రావాలి. ఆ తర్వాత వల్లభనేని వంశీ పేరు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మొదటి కంప్లైంట్లోనే ఉన్నది, అది లేదు అని చెప్పాలి. పొరపాటున తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్లో అది ఉంది అని చెప్పాడు అనుకో, డ్రామా అంతా రక్తి కట్టదు. అందుకని వల్లభనేని ఇక్కడ రాసిస్తాడనమాట, వల్లభనేని వంశీ పేరు లేదు అని చెప్పండి. అబద్ధం అబద్ధాలన్నీ రాసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు. దళిత యువకుడు కేసు విత్డ్రా చేసుకున్న వరకే చెప్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ స్క్రిప్ట్ రాసే అతను కూడా ఆ విత్డ్రా చేసుకున్నది ఎందుకు అని పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఈ కిడ్నాప్ డ్రామా బయటపడ్డది అనే విషయాన్ని దాచిపెట్టాలి కదా. వాస్తవం టక్కన నోట్లో నుంచి బయటకు వస్తుంది. అందుకని అవన్నీ అతను రాసిచ్చింది అతను పదే పదే చదువుకుంటూ ఉంటాడు, దాన్నే మననం చేసుకుంటూ ఉంటాడు, దాన్నే బయటికి చెప్తాడు. ఒక్కొక్క సెంటెన్స్ని రెండు రెండు సార్లు చెప్తూ ఉంటాడు. మీరు గమనించండి. ఇవన్నీ చేసేది ఎందుకు అంటే జనరల్గా క్రిమినల్స్ ఇట్లాగే చేస్తారు. ఎందుకంటే ఒకసారి ఇచ్చిన స్టేట్మెంట్ని మార్చుకోకుండా ఉండటానికి సాధారణ క్రిమినల్ ఇట్లాగే చేస్తాడు. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఆ రాసే అతను ఎట్లా రాసిస్తున్నాడు, ఎందుకు రాసిస్తున్నాడు, ఇతను ఎందుకు రాయించుకుంటున్నాడు అనేది క్లియర్గా వాస్తవంగా మనకు అర్థమైపోతుంది.
ఎస్, నిజాలు మాట్లాడితే ప్రజల్లో ఎక్కడ తన క్రిమినల్ మెంటాలిటీ అనేటువంటిది బయటపడిపోతుందో, మరి వాస్తవాల్ని వక్రీకరించాలి, ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఉండేటువంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా నిజాల్ని దాచిపెట్టి ప్రజలకి వాస్తవాల్ని వక్రీకరించి తన భావాల్ని ప్రజల మెదళ్ళ మీద రుద్దచ్చు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తాడు. ఆ స్టేట్మెంట్స్ ఇవ్వడానికే ఆయన ఆ రకంగా స్క్రిప్ట్ని కూడా పెట్టుకొస్తారు అనేటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.